అందరికీ నమస్కారం. Andhra Rajadhani Propertiesకి స్వాగతం. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది కోటి ఇరవై లక్షల విలువ చేసే ప్రాపర్టీ, రెండు వందల ఇరవై తొమ్మిది గజాల త్రీ ఫ్లోర్ ఇండివిజువల్ హౌస్ కేవలం ఎనభై లక్షల బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందనమాట అండి. సో ఇది బంపర్ ఆఫ్ సేల్ అనమాట అండి. సో ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. సో ఇక్కడ చూసుకుంటే ఈ హౌస్ అయితే మనకి సేల్కి వచ్చిందనమాట అండి. ఇంటి ముందు రోడ్డు కూడా థర్టీ త్రీ ఫీట్ రోడ్డు. అలాగే ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది. వెహికల్స్ అవి రావడానికి కన్వీనియంట్గా ఉంటుందండి. సో ఇక్కడ చూసుకుంటే కార్ పార్కింగ్ కూడా ఉందన్నమాట. చుట్టూరు కూడా కాంపౌండ్ వాల్ ఉంది. ఎంట్రన్స్ అనేది టేక్వుడ్ సింహద్వారం అయితే ఇచ్చారండి. సో ఇక్కడ మెష్ డోర్ కూడా ఇచ్చారు. కింద నుంచి పై వరకు కూడా టైల్స్ ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట. సో కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అయితే ఇచ్చారండి. ఇది కన్స్ట్రక్షన్ అయితే కనుక రెండు వేల ఆరులో అయితే కింద ఫ్లోర్ అయితే కన్స్ట్రక్షన్ చేయించారండి. పై ఫ్లోర్స్ అయితే కనుక రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేయించారు. సో ఇక్కడ చూసుకుంటే ఇదంతా కూడా హాల్ స్పేస్ అనమాట. సో ఇక్కడ సిపివిసి స్లైడ్ విండోస్ కూడా ఇచ్చారండి. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేయించున్నాయి. ఇది పెద్ద ఫ్లాట్ అనమాట అండి. పైన పిఓపి సీలింగ్ కూడా చేయించుంది. సో చూస్తున్నారు కదా, ఓన్గా దగ్గరుండి కట్టించుకున్న హౌస్ అనమాట అండి ఇది. కబోర్డ్ వర్క్స్ అన్నీ కూడా చేయించున్నాయి. రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇది ఎనభై లక్షలు అనేది రిజర్వ్ ప్రైస్. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇది బెడ్రూమ్ అండి. దీంట్లో కూడా కబోర్డ్ వర్క్స్ అన్నీ చేయించున్నాయి. పైన పిఓపి సీలింగ్ కూడా చేయించుంది. కింద ఫ్లోరింగ్ అంతా మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. ఈ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉందన్నమాట అండి. సో దీంట్లో కూడా టైల్స్ ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట. చాలా బాగా చేయించుకున్నారండి ఫ్లాట్ అనేది. ఇక్కడ చూస్తే కనుక ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. దీంట్లో కూడా కబోర్డ్ వర్క్స్ అన్నీ చేయించున్నాయి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. గోడలన్నీ కూడా వాల్కేర్ చేయించున్నాయి. పైన డిజైన్ సీలింగ్ వర్క్ అయితే చేయించారండి. ఇక్కడ విండోస్ కూడా ఇచ్చారనమాట వెంటిలేషన్ పరంగా. ఈ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఉందన్నమాట అండి. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. అది కూడా నేషనల్ హైవేకి దగ్గరలో ఉంటుందండి. సో ఇది విజయవాడ సిటీకి బస్ స్టాండ్కి సుమారుగా పదిహేను కిలోమీటర్ల దూరంలో కొండపల్లి ఏరియాలో అయితే మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. మొత్తంగా రెండు వందల ఇరవై తొమ్మిది గజాలన్నమాట అండి. సో చూస్తున్నారు కదా, ఇది కిచెన్ అనమాట అండి. దీంట్లో కూడా వుడ్ కబోర్డ్స్ అనేవి అన్నీ చేయించున్నాయి. వెంటిలేషన్ కోసం విండో కూడా ఇచ్చారు. ఇక్కడ షింక్ అనేది ఇచ్చారు. గ్యాస్ కట్టు కూడా ఇచ్చారనమాట.
చాలా అంటే చాలా బాగా చేయించుకున్నారండి ఈ ప్రాపర్టీని. బెడ్రూమ్ సైజెస్ అన్నీ కూడా పెద్దగానే ఇచ్చారనమాట అండి. ఒక పెద్ద ఫ్యామిలీ అయితే ఇక్కడ ఉండొచ్చు అనమాట. సో చుట్టూరు కూడా కాంపౌండ్ వాల్ అనేది కూడా వచ్చిందనమాట. సో ఇది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. ఇది సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు ముప్పై ఏడు, లోతు యాభై ఆరు అయితే వస్తుందన్నమాట. సో అసలు మిస్ చేసుకోమాకండి. ఎవరైతే తక్కువ బడ్జెట్లో త్రీ ఫ్లోర్ బిల్డింగ్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ కోటి ఇరవై లక్షల వాల్యూ చేసే ప్రాపర్టీ చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఇది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో ఎనభై లక్షల రిజర్వ్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. అసలు మిస్ చేసుకోమాకండి, బంపర్ ఆఫర్ సేల్ అనమాట. ఇది మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట అండి. దీనికి ఆక్షన్ టైం అనేది చాలా తక్కువగా ఉంది కాబట్టి వెంటనే చూసి తీసుకోండి. ఈరోజు నాలుగింటికల్లా ఈఎండి అమౌంట్ అనేది పే చేసి రేపు ఆక్షన్లో పార్టిసిపేట్ చేసి ప్రాపర్టీ తీసుకోండి. సో ఇది మనకి మంచి బంపర్ ఆఫర్ సేల్ అనమాట అండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.